నమస్తే, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to karnataka lo Andhra Ruchulu అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మళ్ళీ చింత చిగురు వచ్చేసింది. అది ఆ చింత చిగురు రొయ్యలు అండి. ఒక హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. కొంచెం చింత చిగురు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు. డ్రై ఐటమ్ అనమాట ఇది, డ్రై ఐటమ్. బట్ డ్రైలో టమాటాలు ఎందుకు అంటే మనం నీళ్లు పోయం, టమాటాల్లోనే ఆ టమాటాతో వచ్చే నీరుతోనే చేస్తామన్నమాట. ఓకేనా? కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిరపకాయలు. ఇంకా వేసేయన్నీ నేను చూపిస్తాను, అప్పుడు చూసుకోండి. ఓకే, ఫస్ట్ ఏం చేయాలంటే నూనె వేసుకోవాలి. నూనె వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసేద్దాం దీనిలో. నూనె కాగగానే కొంచెం వెనక్కి వెళ్ళమ్మా, ఇప్పుడే కాగుతుంది. తర్వాత పచ్చిమిరపకాయలు వేసేద్దాం. తర్వాత ఉల్లిపాయలు, ఈ ఫస్ట్ మగ్గాలండి బాగా. ఈ మగ్గాక మిగతా అన్నీ వేసుకోవాలి. ఓకేనా? చూడండి, చూసారా కొంచెం మగ్గింది ఉల్లిపాయ. ఇప్పుడు ఈ కొంచెం మగ్గగానే దీనిలో మనం ఫస్ట్ పసుపు వేసేసుకుందాం. రొయ్యల్లో వాడ్చేటప్పుడు వేసుకుంటామండి, అయినా సరే లైట్గా కొంచెం. నేను ఏదైనా రొయ్యల కూర వాడ్చకుండా చేయనండి, వాడించాకే చేస్తాను. ఇదిగోండి, తర్వాత కొంచెం సాల్ట్. ఇది కల్లుప్పేనండి, అది ఆవకాయ పచ్చడి కోసం పట్టుకున్నాం కదా మిక్సీ వేసి మెత్తగా. అది ఉప్పు కారం అనేది లెక్క నాకు తెలియదండి, అది మీరు తినేదాన్ని బట్టి చేసుకోండి, సరేనా? ఒక్కొక్కళ్ళు ఎక్కువ తింటారు, ఒక్కొక్కళ్ళు తక్కువ తింటారు. కాబట్టి ఉప్పు కారం అనేది మీ లెక్క, మీరు తినే క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇంకోండి, అల్లం వెల్లుల్లి ఎక్కువ పట్టదండి. చింత చిగురు వేసే దానిలో అల్లం వెల్లుల్లి కొంచెం తక్కువే వేస్తాం. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చి వాసన పోయేదాకా మొత్తం వేగిపోవాలి. బా గుమగుమ ఈరోజే పట్టాను అల్లం వెల్లుల్లి అయిపోతే మంచి వాసన వస్తుంది, ఫ్లేవర్. అడుగంటకుండా జాగ్రత్త తిప్పుకోండి. ఇప్పుడు దీనిలో కారం కూడా వేసేసుకుందాం.
మాది గట్టిగా ఉంటుంది కారం, 2 స్పూన్లు చాలు, అదే ఎక్కువ. ఇప్పుడు దీనిలో మనం టమాటా వేసేద్దాం. ఎందుకంటే మనం వాటర్ వేసుకోం కాబట్టి అల్లం వెల్లుల్లి ఇది అడుగంటకుండా ఈ టమాటా నీళ్ళతోనే బాగా వేగిపోద్ది అనమాట ఇది కదా. మీకు ఎవరికైనా టమాటా ముక్కలు ఇలా తగలకుండా ఉండాలంటే టమాటా ప్యూరీ చేసుకొని కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు రొయ్యలు వేసేస్తున్నాను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దాకా హైలో పెట్టాను, ఇప్పుడు మీడియం, ఎందుకంటే మనం వాటర్ వేసుకోం, టమాటాల్లో ఉన్న వాటర్తోనే ఇది మగ్గుద్ది, ఉడుకుద్ది. ఇప్పుడు వాటర్ వస్తే టమాటాల్లోంచి, సరేనా? కొంచెం ఉడుకు పట్టాక నేను మీకు చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు మూత పెట్టేసేసి సిమ్లో పెట్టేసుకోండి, మీడియంలోనో సిమ్లోనో, ఓకేనా? ఇదే టైంలో కొంచెం కొత్తిమీర కూడా, కొత్తిమీర లాస్ట్లో వేసుకోం, ఎందుకంటే లాస్ట్లో మనం చింతచిగురు వేసేస్తాం కదా, ఇప్పుడే పడుతుంది కొత్తిమీర, ఇప్పుడే ముక్కలకు పట్టాలన్నమాట, ఓకేనా? ఇప్పుడు మూత పెట్టేసేసుకోండి. ఇదిగో చూడండి, చూసారా నీరు ఎలా ఉందో, నీరు ఎలా వచ్చిందో. మూత పెట్టగానే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం దీనిలో గరం మసాలా వేసేసుకుందాం. ఇది నేను ఇంట్లో చేసుకున్నదేనండి గరం మసాలా, నేను బయటది ఏం కొన్నాను. కొంచెం గరం మసాలా వేసుకొని నేనే చూపిస్తా, నేనే తిప్పుతున్నాను. కొంచెం డిస్టర్బెన్స్ అడ్జస్ట్ అవ్వండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ ఆగి చింతచిగురు వేసేసుకుందాం, ఓకేనా? చింత చిగురు లాస్ట్లో వేసుకోవాలి, అది ఊరికే మగ్గిపోద్దండి, దాన్ని సపరేట్గా ఉడకబెట్టేది ఏమీ లేదు, ఓకేనా? ఇదిగోండి కర్రీ అంతా అయిపోయింది. ఇది ఇప్పుడు మన చింత చిగురు ఉంది కదా, చింత చిగురు ఇలా ఉండాలి, రెడ్ డిష్గా ఉండి. ఇంత చిగురు ఉంటేనే దానిలో కాళ్ళన్నీ తీసేస్తే మనకి ఇంకేమీ ఉండవు పుల్లలు. ఇవి ఈ పుల్లలు వచ్చేసేసి ఊరికే నలిగిపోతాయి అన్నమాట. మనం దీన్ని నలుపుకొని వేసుకోవాల్సిన అవసరం ఉండదు. చింత చిగురిని వేసేద్దాం ఇలాగా.
చూసారా, వేయగానే స్మెల్ మారిపోతుంది, ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తుంది, చింత చిగురు ఫ్లేవర్. చూసారా, దీన్ని ఇప్పుడు మనం నీట్గా కలిపేసుకుందాం. ఊరికే మగ్గిపోద్దండి ఇది. కొంచెం డ్రై అవ్వాలి కదా, ఇంకొంచెం వాటర్ లైట్గా ఉన్నాయి కదా, ఆ లైట్గా వాటర్ అయ్యేలోపు ఇది చక్కగా మగ్గిపోద్ది చింతచిగురు. మీరే చూద్దరు కానీ. సార్ నేను కలుపుతుంటేనే మగ్గిపోయింది. భలే ఉంది ఫ్లేవర్. చూస్తుండగానే నోరు ఊరిపోతుంది కదా, తినాలనిపిస్తుంది కదా. ఇలా ఇది ఇంకొంచెం దగ్గరికి అయ్యాక చూపిస్తాను మీకు లాస్ట్లో. ఇక అన్నీ వేసేసుకున్నాం, చింత చిగురుతో సహా ఏది ఎలా వేయాలి, ఎప్పుడు ఏ వేసానో అన్నీ చూపించాను కదా మీకు. అది ఇదిగో చూసారా, చక్కగా వేగిపోయిన డ్రై ఐటము. ఆయిల్ బయటకు వచ్చేసింది చూడండి పక్క నుంచి. చూసారా ఆయిల్ ఎలా వచ్చేసిందో. ఇప్పుడు ఈ ఆయిల్తో ఇలా కలిపేసేసి మనం వేసుకొని తింటే సూపరు. మనం చింత చిగురు పప్పులో తప్పితే నాన్ వెజ్లో కొంచెం అడుగంటితే టేస్ట్, ఆ టేస్ట్ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇదిగోండి, అడుగంటం అంటే మాడిపోవడం కాదండి, ఊరికే లైట్గా అంటి అంటున్నట్టుగా. ఓకేనా? ఇప్పుడు మనం తిని ఎలా ఉందో చెప్దాం రండి. కలుపుకోమ్మా. ఇదిగోండి మా పాప తిని చెప్తుంది ఎలా ఉందో. ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది.
రొయ్యలో ఫ్లేవర్ దిగిందా? అది చింత చిగురుది
ఫుల్గా దిగింది, కొత్త టేస్ట్ బాగుంది.
బాగుందా? సూపర్ ఉంటుంది రొయ్యల్లో కూడా ఇలాగా. ఇంకా చింత చిగురులో రకాలు చెప్తాను, మీరు అన్నీ చేసుకోండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.